కోండు కోయ్ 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 ఏయ్.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
Hey guys, welcome back to our channel Trending Boys. ఈరోజు అయితే కనుమ వీడియోకి డే త్రీ. ఇంకా మేము అన్న వాళ్ళు రావాలి, అన్న వాళ్ళు రాలేరు. అన్న వాళ్ళు వచ్చినాక కైట్స్ ఎగరేయాలి. ఇంకా ఈరోజు ఫుల్ డ్యాన్స్ ఆడతాం. మొన్న నిన్న అంటే సంక్రాంతి కాబట్టి మొత్తం కైట్స్ ఎగరేసి కైట్స్ ఎగరేసి చాలా అలసిపోయినాం. చేతి కూడా గుంజుతుంది. ఇప్పుడు ఇంటర్ కొట్టడానికి కూడా అవుతలేదు, చేతి కూడా బాగా పెయిన్ అవుతుంది. ఇక ఈరోజు మొత్తం అంత కైట్స్ ఎగరేయలేము కానీ పెద్ద పెద్ద కైట్స్ ఉన్నాయి, టూ త్రీ అవి అయితే ఎగరేస్తాం అంతే. ఇంకా డ్యాన్స్ ఈరోజు మొత్తం. ఇంకా మేము కొంచెం పైన మళ్ళీ వీడియో వస్తాం.
Two hours later.
Okay Google play Verana Bava Vera song.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
కోండు కోయ్ కోయ్ కోయ్.
ఆచి తూచి ఆచి తూచి ఆచి తూచి ఆచి తూచి వెయ్యాలి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
వచ్చాడు రూ అన్నా వచ్చాడు. ఆరే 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 మాజా వస్తులేదు మాచిగా పాడు. చప్పట్లు చప్పట్లు కోట్టండి రో.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకురా కోటున్నా అట్లా కఢు ఏట్లా వెయ్యిరా డాన్స్.
డాడీ
పప్పా బోలో
పా.
A for అత్తమ్మా, బి ఫర్ బావా, సి ఫర్ చిన్న తమ్ముడు, డి ఫర్ డాడీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆల్ఫాబెట్స్ అవి. ఎందుకు ఎందుకు పుడతారో తెలియదు ఈ పనికి వాళ్ళు. ఇద్దరిది కూడా కొట్టిరట.
సో గాయ్స్, ఈరోజు థర్డ్ డే అయితే మొత్తం పతంగులు అయితే లాస్ట్ కాబట్టి ఈరోజు మస్తు ఎగురుతున్నాయి. ఈరోజు మొత్తం ఎంజాయ్ చేస్తారు. మా బిల్డింగ్ ఇంటి పక్కన వాళ్ళు చూడండి ఏం చేస్తారు.
జాంపంటే జామ్
అరే ఏమొచ్చిందిరా నీకు అసలు?
భోగుల్లో భోగుల్లో.
Six and a half hours later.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
సంక్రాంతి
సంక్రాంతి వచ్చేసి హైలైట్.
కానీ చాలా దళిద్రం అనేది చుట్టూ.
పొద్దున్న నుంచి ఒక పతంగ వస్తలేం మేము. మేము అట్టే కూర్చున్నాం ఈడ. అన్నీ ఏవో రెండు పుల్లారు ఖాళీ అయిపోయినాయి ఇప్పుడు.
దళిద్రం నీ ఫేక్ వెనక అర్థం పెట్టుకొని తిరుగుతున్నాను అయితే.
నువ్వు నువ్వు తిరుగుతావు రా. నువ్వు నిన్న పని చేసుకుని
రోడ్లు తిరుగుతావు వెనకలేసుకొని.
బేటే లేపు, బేటే లేపు, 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 లేపు.
లేపడా లేవా? కొళ్ళని పిలుస్తున్నావారా?
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
Ring a ring a roses, a pocket full.
థగురు బావా నువ్వు థగు నువ్వు మాచి నిల్లు థగురు. ఊరి నై నో ఊరి నై నో నాకు పిచి పిచి డాన్స్ నీరు పుతున్నారు. నేను రాను రా నేన్నో మమ్మీ పోఠా.
ఇట అంబోతులా తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అటు నుంచిటు ఇటు నుంచటు కలిపితే టేస్టీ.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
సార్, మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
ఏం మాట్లాడుతుంటావు?
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
ఉప్పు ఉంది, చక్ర ఉంది, నువ్వు ముందు డాన్స్ చేయవోయ్.
D J Venkateshwarlu. Lighting and sound system. Gundayapalem.
బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు.
నీ పక్కన పట్టాది లేదు సూడల పిల్ల నాది నక్కిలి గొలుసు.
Ramnagar. D J D J
జింగలలహు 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 జింగలలహు.
నాలుగు వందలు ఇస్తా నడుముకు వడ్డానము తెస్తా. నాలుగు వందలు.
నీ ఎక్స్ప్రెషన్ కి సాచి పోవాలి ఉందిరా బాబు.
D J D J D J Vamshi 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 Nirmal Nirmal.
సూర్యుని ముద్దాడిన భూతల్లి అదిగో చిన్నారి నీవు త్యాగాల తల్లి, త్యాగాల గుర్తు.
జింకాకు బాడీ రౌడీలకు రౌడీ వస్తాదు షైను ఇంటి ముందు.
भाई मजा आया।
రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
మేమైతే చాలా ఎంజాయ్ చేసాం త్రీ డేస్ అయితే. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా.
ట్రెండింగ్ ట్రెండ్ ఫాలో అవ్వండి, ట్రెండింగ్ బాయ్స్ని ఫాలో అవ్వండి.
బాయ్స్ ఫాలో అవ్వండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఫాలో కాండి.
కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇలా కొట్టండి.
ఇంకా కొన్ని ట్రెండింగ్ ట్రెండింగ్ మస్తు వస్తాయి. ఇంకా అయితే ట్రెండింగ్లో ఫుల్ ఉన్నాయి, ఇంకా వస్తూ ఉంటాయి, అప్డేట్స్ పెడుతూ ఉంటాం. మా అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే గాయ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్.
Bye bye bye.
Bye bye bye.